మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ సినిమాల్లో కొన్ని సెంటిమెంట్స్ ఫాలో అవుతాడు. రైటర్గా కెరీర్ మొదలుపెట్టి డైరెక్టర్గా టర్న్ తీసుకుని తన మార్క్ సినిమాలతో త్రివిక్రమ్ సెల్యులాయిడ్ సినిమాల రేంజ్ ఏంటో చూపిస్తున్నారు గురూజీ. స్టార్ సినిమాల్లో బలమైన ఎమోషన్స్, రిలేషన్స్ ప్రాధాన్యత గురించి త్రివిక్రమ్ తీసుకునే కథ, రాసుకునే కథనం, తీసే సినిమాలు ఆడియన్స్ని ఇంప్రెస్ చేస్తాయి. ఇక డైలాగ్స్ విషయంలో త్రివిక్రమ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. రైటర్గా ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసిన త్రివిక్రమ్ డైరెక్టర్గా నువ్వే నువ్వేతో తొలి ప్రయత్నం చేశారు. ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్, మధ్యలో లవ్, అతని కోసం ఆమె తండ్రికి దూరం అవటం, తండ్రి ప్రేమికుడి మధ్య ఆమె నలిగిపోవటం, ఇదే నువ్వే నువ్వే కథ. దీన్ని చాలా అందంగా తెరకెక్కించాడు గురూజీ. ఇక ఆ తర్వాత అతడు, జల్సా, కలేజా, జులాయి, అ ఆ, అత్తారింటికి దారేది, సన్నాఫ్ సత్యమూర్తి, అజ్ఞాతవాసి, అరవింద సమేత, అలవైకుంఠపురంలో, గుంటూరు కారం, ఇలా ప్రతి సినిమాలో ఎమోషన్ ని హైలైట్ చేస్తూ వచ్చాడు త్రివిక్రమ్. అయితే త్రివిక్రమ్ సినిమాల్లో కొన్ని సెంటిమెంట్స్ ఫాలో అవుతాడు. తన ప్రతి సినిమాను మాక్సిమం ఆతోనే మొదలయ్యేలా చూస్తాడు గురూజీ. గుంటూరు కారం ముందు వరకు అలానే చేశాడు గురూజీ. గుంటూరు కారం సినిమాకే ఆ సెంటిమెంట్ బ్రేక్ చేశాడు. ఇక త్రివిక్రమ్ సినిమాలో సెకండ్ హీరోయిన్ ఫ్యాంటసీ కూడా ఉంది. అదేంటో ఆయన ప్రతి సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. కానీ వాళ్ళు ఎందుకుంటారో ఎవరికీ తెలియదు. మరి కలరింగ్ కోసం గురూజీ అలా ప్లాన్ చేస్తాడా అంటే ఏమో, మేబీ అది కూడా ఒక రీజన్ కావచ్చు అని చెప్పుకుంటారు. అయితే కొన్ని సినిమాల్లో సెకండ్ హీరోయిన్స్ అసలు ఎందుకున్నారా అనే డౌట్ వస్తుంది. లైక్ అరవింద సమేత సినిమాలో అసలు ఈషా చావ్లా ఎందుకుందో ఆమెకైనా తెలుసో తెలియదు. అలవైకుంఠపురంలో సినిమాలో నివేదా పేతురాజ్ అలానే కనిపించింది. ఇక గుంటూరు కారంలో మీనాక్షి చౌదరిని కూడా పెట్టాడు గురూజీ, కానీ సరిగా వాడుకోలేదు. ఇలా తన సెకండ్ హీరోయిన్ ఫ్యాంటసీని కొనసాగిస్తున్నాడు త్రివిక్రమ్. ఇక నెక్స్ట్ గురూజీ వెంకటేష్ తో ఒక ఎంటర్టైన్ మూవీ చేస్తున్నాడట. రైటర్ గా వెంకీకి సూపర్ హిట్లు ఇచ్చిన త్రివిక్రమ్ డైరెక్టర్ గా మారాక చేస్తున్న తొలి సినిమా కాబట్టి ఈ కాంబో సినిమాపై అంచనాలు ఒక రేంజ్ లో ఉన్నాయి. మరి గురూజీ వెంకీ కాంబోలో ఎలాంటి సినిమా వస్తుందో చూడాలి. మరోపక్క త్రివిక్రమ్ ఎన్టీఆర్ తో ఒక మైథాలజీ సినిమా కూడా లైన్ లో ఉంది. ఎన్టీఆర్ తో గురూజీ చేస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందట. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.